హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ ప్రజెంట్ కరెంట్ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck king of cups వచ్చిందండి. మీ పర్సన్కి అయితే చాలా పొగరు, గర్వం, అహంకారం అయితే విపరీతంగా ఉంటాయండి. అంటే చాలా హెచ్ అనేది ఉంటుంది అలాంటి person. Nine of pentacle, five of swords, two of swords, ten of pentacle, ace of cups, death card, the lovers card వచ్చిందండి. దీన్ని షో ఆఫ్ చేయొద్దు, క్లోజ్ చేస్తున్నాను కార్డ్ని. Three of cups, six of cups, queen of wands. అంటే మీ పర్సన్ ఒక లవర్స్ కార్డ్ వచ్చిందండి. తన లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం వల్ల మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఆ వారు మీ పర్సన్కి ఒక అందం పరమైన ఎర అనేది వేసేసి వారి లైఫ్లోకి మీ పర్సన్ని ఇన్వైట్ చేయడము, మీ మధ్యలో గొడవలు పెట్టడము, ఆ థర్డ్ పార్టీ చాలా డబ్బు అనేది ప్రొవైడ్ చేసేసి మిమ్మల్ని మీ పర్సన్ తోటి ఇన్సల్ట్ అనేది చేపించి తన వైపుకు లాక్కోవడము, చాలా ఇబ్బందులు పెట్టించిందండి మిమ్మల్ని. ఆ పర్సన్ అంటే మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా, మెంటల్గా అన్ని విధాలుగా మీ పర్సన్ తోటి హరాస్మెంట్ చేపియాలో అన్ని విధాలుగా ఆ థర్డ్ పార్టీ అయితే చేపించిందండి. మీ పర్సన్ అయితే మీ మీరు లవ్ కేర్ ఎమోషన్ ఇస్తూ ఉంటే తనేమో థర్డ్ పార్టీకి ఇచ్చుకుంటూ చాలా ఎంజాయ్ చేయడం, హ్యాపీగా ఉండడం, మిమ్మల్ని మ్యానిపులేట్ చేసుకుంటూ కళ్ళబొల్లి కబుర్లు అనేటివి చెప్పుకుంటూ, మీతోటి వర్క్ చేపించుకుంటూ, మీకు బూస్ట్ అనేది వేసుకుంటూ, కొందరేమో హింస పెట్టుకుంటూ మిమ్మల్ని అంటే ఎలా అంటే ఒక అది ఏ అది గులకరాయిలాగా ఇట్లా తీసి విసిరేయడం అనేలాగా చాలా చీపుగా తీసేయడము, ఎందుకు పనికిరాని వస్తువులాగా ట్రీట్ చేసుకుంటూ తన వర్క్ పనులు చేపించుకునేలాగా ఒక బానిసలాగా చేపించుకుంటూ మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అయితే జరిగిందండి. మీకు చేసిన దానికి ఇప్పుడు మీ పర్సన్ కూడా చాలా ఫీల్ అవుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి లైఫ్లో కూడా వారికి ఇప్పుడు లవ్ కేర్ ఎమోషన్ అనేది దొరకడం లేదు. తన ఈగో వల్ల తనకి మిమ్మల్ని లాస్ అయ్యారు. పోనీ థర్డ్ పార్టీ తోటి అంతా ఇప్పుడు ఓకే, ఫిజికల్గా కలిసి ఉన్నారు, మిమ్మల్ని ఒక కార్మికులాగా ఫీల్ అయ్యారు. కానీ థర్డ్ పార్టీకి కూడా తనకంటూ ఒక లైఫ్ అనేది ఉంటుంది కదా, పర్సనల్ లైఫ్ అనేది. తన పర్సనల్ లైఫ్లోకి డైలీ వెళ్ళి తనతోటి ఉండలేడు, డైలీ తనతోటి ప్యాచప్ కావడం ఇబ్బంది అవుతుంది. మీతోటి ఉన్నప్పుడేమో మైండ్ గేమ్స్ ఆడుకుంటూ మిమ్మల్ని, మీకైతే థర్డ్ పార్టీ వారు ఎవరో కూడా కొందరు పర్సన్స్ అయితే చూపెట్టడం, వారి ఫొటోస్ చూపెట్టడం, లేదా వారిని మీ పక్కనే ఉంచడం, ఇలా చేసుకుంటూ గేమ్స్ ఆడారండి. కానీ డైరెక్ట్ వాళ్ళతోటి ఉండే అన్ని రైట్స్ అయితే వారికి లేవు కదా. లేకపోవడం వల్ల ఇబ్బందులు అనేటివి, అంటే మీరు వెళ్ళిపోతే ఇంకా మేము బాగా ఫ్రీ బర్డ్స్ లాగా ఎంజాయ్ చేస్తామని మిమ్మల్ని అయితే మూవ్ ఆన్ చేపించి బెటాలియన్ ఇచ్చేసి వెళ్ళగొట్టారండి మీ పర్సను. కానీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే ఈ సిచ్యువేషన్ ఏం చేస్తే బెటర్ అవుతుందని పదే పదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీ లవ్ కేర్ ఎమోషన్స్ని మొత్తం టోటల్గా లాస్ అయ్యి మిస్ చేసుకున్నందుకు కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. అందువల్ల కూడా నా పర్సన్ని నేను అర్థం చేసుకోలేదు, తన లవ్ కేర్ తను ఎప్పుడైతే నాకు అంటే మీరు భార్యాభర్తలైనా లవర్స్ అయినా ఎవరైనా మీరైతే మీ పర్సన్కి అయితే చాలా డెడికేటెడ్గా ఉండేవారండి. అంటే జెన్యున్గా డెడికేటెడ్గా ఉండేవారు. మిమ్మల్ని మీ పర్సన్ టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని ఏం చేస్తారు నా పర్సనే, నేను చాలాసార్లు on and off situation create చేశాను. ఇలా చేస్తే ఏమవుతుంది, ఉంటే ఉంటుంది, వెళ్ళిపోతే ఇంకొక పర్సన్ అనుకునే వ్యక్తిత్వం ఉన్న పర్సన్. అంటే తను ఎవ్వరితోటి కూడా స్టెబిలిటీ రిలేషన్షిప్ అనేది లేదు. వారు లేకపోవడం, స్థిరమైన మనస్తత్వం లేకపోవడం, తనని తాను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్ మీ పర్సన్ది. అంటే బయటికి ఒకలాగా ఉంటాడు మీ పర్సన్. ఎలా అంటే బ్రాహ్మిన్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళ చుట్టూ ఒక కోడి వెళ్ళింది అనుకోండి, ఆ కోడి మాయమైపోతుంది అనే సామెత ఉంటుంది కదా, బ్రాహ్మణ్స్ల ఇండ్లల్లో కోడి మాయమైపోయింది అనేలాగా అలాంటి వేషాలు వేసుకుంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ తిరిగే పర్సను. కానీ మై మీరు మీకు ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషను, ఈ లాంగ్ డిస్టెన్స్, ఒకవేళ మీది మ్యారేజ్ బంధం అయినట్లయినంటే మిమ్మల్ని చేసిన చీటింగ్కి మీ పర్సన్ ఎవ్వరు కూడా నమ్మడం లేదు. తనను ఒక చీటర్ లాగా అనుకుంటూ ఉన్నారు. తను లైఫ్లో చాలా కష్టపడుతూ ఉన్నాడండి మీ పర్సను. ఒంటరిగా ఉంటూ ఉన్నారు, ఎక్కువగా ఎవరితోటి స్పెండ్ చేయడం లేదు, తనని ఎవ్వరు నమ్మడం లేదు. మీ పర్సన్ యాటిట్యూడ్ ఏంది, తన ఈగో ఏంది, తనకు ఆస్తి ఉంది ఉంటే మాత్రము ఒకవేళ ఇలా చేస్తారా, అంటే డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చా, అంటే ఒకరి ప్లేస్ని ఇంకొకరికి ఇచ్చేస్తారా, అంటే ఈ వివాహ వ్యవస్థకు గౌరవం లేదా, లేదా అలాంటప్పుడు ఎందుకు లవ్ చేయాలి, నచ్చిన వాళ్ళతోటి అలా చేసుకోవచ్చు కదా, వీళ్ళకు ఒక బంధం పేరు చెప్పి ఇలా ఎందుకు చేయాలని తన గురించి ఇతరులు మాట్లాడుకోవడం, ఇదంతా తన చుట్టుపక్కల జరుగుతుంది ప్రజెంట్. ఇది తనకి దా తన దాకా చేరిందన్నమాట ఈ వార్త. చేరేసరికి మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే ఒక్కసారిగా ఆలోచించడం అనేది స్టార్ట్ అయిందనమాట. తన లోపల ఆలోచిస్తున్నారు, ఎందుకు అంటే నేను చేసేది తప్ప, అంటే నేను అంటే మీరు మీ పర్సన్ని మీకు ఒకవేళ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనుకోండి, మీరు మీ మీరు గతంలో మీ పర్సన్ మీకు ఏదైనా గొడవలు అయితే మీరు తనని వెంటపడి చేజ్ చేసేసి ఓకే ఏమోలే రిలేషన్ కదా, మ్యారేజ్ రిలేషన్ ఏమైపోతుంది, సర్దుకొని ఉండాలి కదా అని మీరైతే అడ్జస్ట్ అయి ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు మీ పర్సన్ని వదిలేయడం అనేది జరిగింది. వదిలేసి మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటున్నారు. ఎవరిని కూడా మీరైతే పట్టించుకోవడం లేదండి కలెక్టివ్ అయితే. ఎందుకంటే మీకు హార్ట్ బ్రేక్, ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ అనేది ఎట్లా ఉంటుందో చేసి చూపెట్టారు. ఇప్పుడు మీ బ్లడ్ కూడా ఎలా మసులుతుందంటే బాయిల్డ్ వాటర్ లాగా మొత్తం ఇట్లా సలసల అంటారు కదా, అలా మీ బ్లడ్ అయితే మసిలిపోతుందండి. ఎందుకనంటే నేను ఏ పాపం చేశానని నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, నాకు ఇంత ద్రోహం ఎందుకు చేశావు అని మీరైతే చాలా కోపంగా మీకు జరిగిన దాన్ని కూడా మీరు ఎలా తీసుకుంటూ ఉన్నారంటే బాధపడడం మానేసి ఒక సినిమా స్టోరీ లాగా, ఓకే సినిమాలలో చూస్తున్నాం కదా, ఇదే జరుగుతుందేమో, ఇలానే ఉంటారేమో, నాకు బయటి వ్యక్తులు ఎవరు తెలియదు కదా, నా జీవితం ఇలా అయిపోయింది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి కలెక్టివ్స్ అయితే. ఇలాంటి ఎనర్జీలో మీరైతే ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సను కనుక మీ ముందుకొచ్చి నిల్చొని ఉన్నారనుకోండి, ఇక తనని మీరు ఎలా చేస్తారనంటే ఇక మీ వర్ణనాతీతం అండి. మీ కోపం అయితే అంత కోపం ఉంది. కోపం ఉండొచ్చండి, కోపం తాత్కాలికమైనదండి. కానీ మీ పర్సన్ మీకు చేసింది పగ, పగ పట్టారండి. పగ అలా పట్టొద్దు. పగ అనేది ఎప్పటికీ కొనసాగుతుంది. అలా పగ పట్టేసి మీ జీవితాన్ని అయితే నాశనం చేశారు. మీకు కోపం ఉంది, అది ప్రేమతో కూడిన కోపం. మీ కోపం అనేది మళ్ళీ మీ పర్సన్ని చూడగానే చల్లారిపోతుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీరు. మీరు ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్. మీ లవ్ కేర్ను, మీ జెన్యునిటీని ఏది కూడా పట్టించుకోలేదు. మీది చిన్నపిల్లల మనస్తత్వం. అంటే చిన్నపిల్లలు ఎలాంటి కలమషంతో అనేది ఉండరు. మీది అలాంటి వ్యక్తిత్వము. అంటే మీరు ఏదైనా ఉన్నా కూడా దాన్ని మైండ్లో కొద్ది రోజులు పెట్టుకుంటారు. ఓకే ఇలా జరిగిందా అని మళ్ళీ దాన్ని మర్చిపోయే స్వభావం ఉన్న పర్సన్స్. అంటే మీరు ఒక మనిషిని పగ అయితే మీరు పట్టరు, కానీ మీ పర్సన్ పగ పట్టి మిమ్మల్ని వేటాడి వేటాడి వేధించి మీకైతే ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారండి. అలాంటి ఎనర్జీస్ కూడా కనబడుతూ ఉన్నాయి. అంటే నా థర్డ్ పార్టీ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తా, నువ్వెవరు, నీకు నచ్చితే నేను పెట్టే టార్చర్ పెడి భరిస్తే ఉండు, లేకుంటే వెళ్ళిపో అనేలాగు చేసి మీరు వెళ్ళిపోకున్నా కానీ వెళ్ళేలాగైతే క్రియేట్ చేశారండి. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ కూడా డెత్ కార్డ్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. అంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా వారి మధ్యలో కూడా అంటే అది ఒక అందము చూసిన పుట్టిన ప్రేమ చాలా రోజులు ఉండదండి. అంటే మనసులు కలిసినాయి అనుకోండి చాలా రోజులు ఉంటుంది. అందం చూసి పుట్టిన ప్రేమ అయితే ఉండదు. మీ పర్సన్ అయితే ఎవ్వరితోటి కూడా పర్మనెంట్గా ఉండే పర్సన్ కాదు. అంటే తనకు ఒక జెన్యునిటీ లేని పర్సను, ఇతరులను మ్యానిపులేట్ చేసుకుంటూ డబ్బు కోసము కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ ప్రాఫిట్ రాగానే వాళ్ళ నుంచి బెనిఫిట్ తీసుకొని వీళ్ళని లీవ్ చేసి ఇంకొకరిని పట్టేసే టైప్ అనమాట. అలానే వారి జీవితంలో చాలామంది అది ట్రావెల్ చేసుకుంటూ వచ్చారు. అది మీకు తెలియదు. తెలియకుండా అంటే మీరు నమ్మేశారు. మీది ఒక పెళ్లి బంధం అయిందనుకోండి, మా పర్సనే కదా ఇలా ఎందుకు చేస్తారు, మరి మాది మ్యారేజ్ బంధం కదా, ఎందుకు ఇలా చేస్తారు మీరు? అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మ్యారేజ్ బంధం కదా, ఎందుకు ఇలా చేస్తారు, అదే ఒకటే క్వశ్చన్ మీకు, క్వశ్చన్ మార్క్. ఎందుకు ఇలా చేస్తారు, చెయ్యరు, నాకు రైట్స్ ఉన్నాయి అనేలాగా మీరు ఫీల్ అయ్యారు. కానీ ఇవన్నీ ఎలా అంటే తను ఏం చేయడానికైనా వెనకాడని పర్సన్. తనకు నచ్చింది కావాలి, తనకి ఏది నచ్చుతుందో దానికోసం మీ పర్సన్ వెళ్ళిపోతారు. మీతోటి చా తను మాట్లాడిన మాటలలో కూడా తను సెల్ఫ్గా తన సెల్ఫిష్నెస్ అనేది చాలాసార్లు కూడా చూపెట్టి ఉంటారండి. అంటే మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కూడా తన లైఫ్, తన జీవితం, తన ఫ్యామిలీ అలానే ఉండుంటారు. కానీ తను మీకోసం సాక్రిఫైస్ చేసి నేను ఇది చేశాను అని కూడా తను చేసి మీకు చూపెట్టింది ఏది లేదు. మీ జీవితాన్ని సర్వనాశనం చేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని రెక్కలు వచ్చిన పక్షిలాగా చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకొని అనేలాగా డ్యూయట్ పాడుకుంటూ వెళ్ళిపోయారు. అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్ అండి. మీ మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ పర్సన్ అయితే జంక్షన్లో ఉండి ఆలోచిస్తున్నారు. అంటే నా లైఫ్ ఎలా వెళ్ళిపోతుంది, నేను ఎలా వెళ్ళాలి, ఇది కరెక్టేనా అంటే తను ఇప్పుడు ఎలా చూస్తున్నారు, గతాన్ని చూస్తూ ఉన్నారు. గతంలో ఏం జరిగింది అంటే మీతోటి థర్డ్ పార్టీతోటి ఏం జరిగిందని థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఈ లైఫ్ ఇలానే కంటిన్యూ అవుతుందా ప్రజెంట్ ఇప్పుడు వర్తమానాన్ని, మళ్ళీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. తనకి కలలు చాలా ఎక్కువ అండి. అంటే లగ్జరీ లైఫ్ అంటే చాలా ఇష్టము. మిమ్మల్ని ఆ డబ్బు కోసమే చాలా ఇబ్బందులు కూడా పెట్టి ఉండి బదనాలు అవి ఇవి చేసి ఉండి, అంటే మీది ఒకవేళ మ్యారేజ్ బంధం అంటే కట్నం కోసం కూడా ఒకవేళ మీరు కలెక్టివ్ కనుక ఫీమేల్ అయినట్లయితే ఆ మ్యారేజ్ బంధం పరంగా కూడా అయితే డబ్బుల కోసం కూడా చాలా ఇబ్బందులు పెట్టిన వారు అయి ఉంటారండి మీ పర్సన్. అంటే ఇంకా ఎప్పుడు తీసుకొస్తావు డబ్బులు, ఇంకేనా, ఇంతేనా, చాలా కట్నం అని. ఒకవేళ ఆడవారు అయిన అనుకోండి, అంటే మీకు శాలరీ వస్తుంది కదా, మీరు ఏదైనా జాబ్ చేసినట్లయినంటే ఆ పరంగా డబ్బుల పరంగా చాలా మిమ్మల్ని గొడవలు పెట్టడం, ఆర్గ్యూ చేయడం, మీ ఇద్దరి మధ్యలో అయితే డబ్బుకు ఫైనాన్షియల్ పరంగానైతే చాలా ఆర్గ్యుమెంట్లు అయితే జరిగాయి. అంటే మీ లాక్కొని మీ పర్సను మాది బంధం కదా నాకు ఇస్తలేదు అని షో అప్ చేయడం, అంటే మీరు ఇవ్వను అని అన్నారనుకోండి, కథం, నీకు నాకు బంధం క్లోజ్ అయిపోయింది, నువ్వెవరు నేనెవరు చెప్పు అని అంటారు. తను కనుక మీ లాక్కొని ఇదంతా చేయాలనంటే మీరు కోర్టుల చుట్టూ తిరగడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి, పెద్ద మనుషులు మీ మీరు రాబట్టుకోవాలనంటే మాత్రం మీకు ఇంత బ్రిడ్జ్ అనేది వేసేస్తారు. మీరు వెక్స్ అయిపోయేలాగా మీ డబ్బులు తీసే తను ఇతరులు ఖర్చు పెట్టి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టే పర్సన్ అండి. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సను. మీ లవ్ కేర్ ఎమోషన్స్ని, మీరు ఇచ్చే ఆఫర్స్ని ప్రతిదీ కూడా రిజెక్ట్ చేయడము, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ఫీల్ అయ్యారంటే వెతకకుండా దొరికిన వస్తువులాగా ఫీల్ అయ్యారండి. తనకి చాలా అంటే ఏదైనా తేలికగా దొరికిన వస్తువు చాలా చులకనగా అన్నమాట మనకి కూడా. అంటే మనకు ఈజీగా దొరికింది చాలా చులకనగా కనబడుతుంది. మనం కష్టపడి సాధించుకున్నాం అనుకోండి, దాన్ని మనం చాలా అపురూపంగా అపురూపంగా చూసుకుంటాం. అలా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అలా అనుకొని ఫీల్ అయ్యారు. మీకు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ పర్సన్ అయితే సింగిల్గా ఉండి ఇలా థింకింగ్ చేయడం అయితే చేస్తూ ఉన్నారు. న్యూ లైఫ్ అనేది, బ్రైట్ లైఫ్ అనేది కావాలంటే తనకి ఇంక ఇప్పుడు ఎలా తనకి ఇంకా క్లారిటీ అనేది రాలేదంట అండి. అంటే మీతోటి ఉండాలా, థర్డ్ పార్టీతోటి ఉండాలా అనేది క్లారిటీ అనేది రాలేదు నాకు. నాకు ఎవరితోటి ఉండాలా అనేది అర్థం కావడం లేదు అని మీ హీరో హీరోయిన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. లెటర్ వైజ్గా కూడా తీసి అయితే చూద్దాము ఏ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందని. పర్సన్ అయితే కొంచెం వింత మెంటాలిటీ అండి మీ పర్సన్ది. X, Y, R, F, N, J, T, G, D, P, H, V, A ఈ లెటర్స్ వారికి ఈ ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతూ ఉన్నారు, మీరు ఎవరితోటైనా మాట్లాడుతూ ఉన్నారా అని కూడా మిమ్మల్ని అయితే స్పై అయితే చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఓకే, తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, మరి మా లైఫ్కు ఒక క్లారిటీ క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి కదా, మాకు ఫైనల్ రికవరీ ఏమొస్తుంది ప్రోడక్ట్, మరి అంటే మీ లైఫ్కి అనేది ఒక నష్టం అనేది జరుగుతుంది కదా, మాదేదో చెప్తే మా లైఫ్ మేము చూజ్ చేసుకొని వెళ్ళిపోతాం కదా అనుకుని ఆలోచించే కలెక్టివ్స్ కూడా ఉన్నారండి. మీరు వ్యూవర్స్ అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ మీ పర్సన్ అయితే అలా తొందరగా సమాధానం చెప్పే పర్సన్ కాదు, డిలేస్ చేస్తారు. ఎందుకు డిలేస్ చేస్తారు అని అంటే తను ఎలా థింకింగ్ చేస్తారు అని అంటే అయితే ఇటు లేకుంటే అటు, అంటే గోడ మీద పిల్లిలాగా తన వ్యక్తిత్వం. అంటే తన పైన తనకే అసలు క్లారిటీ లేదు, తనకు అసలు తన మెంటాలిటీ కూడా ఒక ఇమ్మెచ్యూరిటీ మెంటాలిటీ. ఉండాలా వదిలేయాలా, ఏం చేయాలి, ఏం చేస్తే ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఒకవేళ మీరు తనను వదిలేసేదే వదిలేస్తే, తను మిమ్మల్ని వదిలేస్తే మీరు ఎక్కడ హ్యాపీగా ఉంటారో అని మీ పర్సన్కి అయితే చిరాకు అనమాట. మీరు ఏడ్చుకుంటూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఏడ్చుకుంటూ బాధపడిపోయి సిక్కుగా పేషెంట్ లాగా ఉంటే పర్సన్కి చాలా ఆనందం అండి. మీరు పేషెంట్ లాగా కనబడితే కూడా తనకి ఎగ్జైట్మెంట్, అంటే నా గురించి నా పర్సన్ ఫీల్ అవుతుందని తన ఈగో అయితే చాలా బాగా సాటిస్ఫై అవుతుంది. అలాంటి ఎనర్జీస్ ఉన్న, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను మిమ్మల్ని అయితే మీ ఫోన్ నెంబర్స్ కూడా మీ పర్సను కొందరైతే బ్లాక్ లిస్ట్లో పెట్టడం తీయడం కూడా చేస్తూ ఉన్నారండి. అంటే దోబూచులాటలాగా తనతోటి మాట్లాడే థర్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీరు తరచుగా కాల్ చేసి అడుగుతారు కదా, వాళ్ళ నెంబర్స్ కూడా ఒకరిది పెట్టియడం ఇంకొకరిది తీయించడం, ఇలా అంటే ఎవరికి చేస్తున్నారు, ఎవరికి తోటి ఏమంటున్నారు, అంటే దీన్ని ఎలా చేయాలి అనేలాగా. అంటే మిమ్మల్ని ఏదో ఒకటి అనడమే తన ఉద్దేశం పని. మిమ్మల్ని ఎంతసేపు క్రిటిసైజ్ చేయడం, ట్రిగ్గర్ చేయడము, లేకపోతే మిమ్మల్ని బ్లేమ్ చేసి చూపెట్టడం, ఇది ఒక ఆనందం, శాడిజం అన్నమాట. దీనివల్ల తనకు వచ్చింది ఏమీ ఉండదు, ఆ జీవితం నాశనం అయిపోవడం తప్ప. అది అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే అది తనకి ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ చేయాల్సింది ఈవినింగ్ చేస్తా అంటారు మీ పర్సను. ఈ ఈవినింగ్ చేయాల్సిన వర్క్ ఎర్లీ మార్నింగ్ చేస్తా అనే టైప్ అనమాట. ఏ టైంలో ఏది చేయాలో అర్థం కాదు. ఏమన్నా అంటే మీకే పెద్ద పెద్ద లైఫ్ గురించి బ్లూ ప్రింట్ తీసి చూపెట్టే టైపు అన్నమాట. అంటే అలాంటిది నువ్వు నాకు చెప్పేదానివా, నా దాంట్లో నువ్వు ఎంత అని అంటారు. ఎంత వారు అక్కడే ఉన్నారండి. మీరు మాత్రం మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం జరిగితే అది జరుగుతుంది. ఫైనల్ రికవరీ ఓకే, లాకేశారు, ఎప్పుడో ఒకరోజు తెరవకపోతుందా, లేకపోతే ఆ తాళమే మొత్తం పుచ్చుపట్టి పోతు పోతుంది కదా అస్సలు ఓపెన్ చేయకుంటే అనేలాగా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు చాలా బాధపడ్డారు కాబట్టి, ఆ పెయిన్ అనుభవించారు కాబట్టి మీకు తెలుసు, మీ బాధ ఏందో మీకు తెలుసు. కాబట్టి మీరు మీ పర్సన్ పైన ఇప్పుడు మీరు న్యూట్రల్గా ఉన్నారండి. అంటే పాజిటివ్గా లేరు, నెగిటివ్గా లేరు, న్యూట్రల్గా ఉన్నారు. ఏం జరిగితే అది జరుగుతుంది. మీరు ఫైనల్గా తన నుంచి ఎలాంటి సమాధానం వచ్చినా మీరు తట్టుకొని నిలబడే క్యాపబిలిటీ ఉన్న పర్సను. కాబట్టి మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు చాలామంది కల్పిస్తే వచ్చిందండి. మీకు కల్పించిన వారికి కూడా యూనివర్స్ అయితే చెడు కర్మలు అనేది ఇవ్వబోతూ ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎలా ఫీల్ అయ్యారంటే కార్మిక్ లాగా ఫీల్ అయ్యారు. కానీ మీరే తన సోల్ అండి. మీరు ఇప్పుడు ఓకే, మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు ఈ రీడింగ్ అయితే చూస్తూ ఉన్నారు. తనంటే మీకు ఇష్టం ఇష్టం ఉంది, అన్నీ ఉన్నాయి తన పైన. కానీ తను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం లేదు. అది మీరు తట్టుకోలేకపోతున్నారు, హార్ట్కు తీసుకోలేకపోతూ ఉన్నారు. నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారు వాట్ అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ మీ మీ క్వశ్చన్స్కి అసలు ఆన్సర్లు కూడా ఎక్కడ వెతికితే కూడా దొరకవండి. మీకు వచ్చే క్వశ్చన్స్కి, డౌట్స్కి ఏంటి, నేనేంటి, ఏం చేశాను, నాకు ఎందుకు ఈ రిలేషన్లో ఇలా అయ్యింది అని బాధపడే వ్యక్తులు అయితే ఎంతోమంది ఉన్నారండి. మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీ జీవితాన్ని మీరైతే ముందుకు నెట్టుకుంటూ గడిపేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. రోజులు గడుచుకుంటూ పోతూ ఉన్నాయి. అయితే ఏంటి, మా సిచ్యువేషన్ ఇలానే ఉంది కదా, ఏ రోజుకి ఏముంది అంటే మీరు ఎలాంటి అంటే ఒకవేళ ఫెస్టివల్స్ అయినా, న్యూ ఇయర్స్ అయినా, ఏదైనా సెలబ్రేషన్ అయినా ఓకేలే తేడా ఏముంది, ఆ రోజు ఇంతే కదా, గడిచిపోతున్నాయి, నిన్న సండే, ఇవాళ మండే, రేపు ట్యూస్డే, ఇలా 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 ఆలోచించుకుంటూనే పోతూ ఉన్నారు. వచ్చేది ఏమున్నది మార్పు, మీరు చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు పాజిటివ్ థింకింగ్ తోటే ఉన్నారండి. మీరు హీల్ అయ్యారు. మీకు కనుక అది త్రిబుల్ సిక్స్ నెంబర్స్ కనుక పదే పదే కనబడినట్లయితే త్రిబుల్ సిక్స్ త్రిబుల్ నైన్ అండి, triple six triple nine numbers పదే పదే కనిపించినట్లయితే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లండి. మీకు కలర్ కూడా డార్క్ గ్రీను, డార్క్ గ్రీన్ అండి. అంటే మన చెట్ల ఆకులు ఉంటాయి చూడండి, అదే గ్రీన్ కలర్ పదే పదే మీకు రిపిటి రిపిటేషన్ అయితే, రిపీట్ అయినట్లయితే మీ లైఫ్లో మీరు అంటే ఒక కొత్తదనం చూస్తారు. మీ లైఫ్ అనేది బ్రైట్గా ఉండబోతుంది. గ్రీన్ అనేది శుభ సూచకం, అంటే శుభ శుభానికి సింబల్. అలా మీ లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా చేంజ్ అవుతుంది, మీ పర్సన్ మీ లైఫ్లో లేకున్నా చేంజ్ అవుతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు జరగబోతుంది. మీరు మీ పర్సన్ వల్ల చాలా బాధలు అయితే పడ్డారు, పెయిన్ అనుభవించారు. మీ పెయిన్ను కూడా మీరు ఎలా అనుభవించారంటే, ఏడ్చిన వాళ్ళు కొందరు ఉంటే కొందరేమో అంటే ఒక స్ఫూర్తి అని అంటారు కదా, అంటే ఆటలు ఆటలు గేమ్స్ అనేటివి ఆడితే మనము ఓడిపోయిన క్రీడాకారులు ఆటను ఎలా తీసుకోవాలి, స్ఫూర్తిగా తీసుకోవాలి అని అంటారు కదా. మీరు కూడా ఈ జీవితం అనే ఆటలో స్ఫూర్తిగా తీసుకొని మీ కన్నీళ్లను దాచుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారండి. మీకైతే కంపల్సరీ మంచి అనేది జరుగుతుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉన్నాయి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీది తీసుకోండి. ఇది మీది పర్సనల్ రీడింగ్ అయితే కాదండి. పర్సనల్ రీడింగ్ అయితేనే మీకు క్లారిటీగా వస్తుంది.
ఓకే అండి, ఇంతటితోటి రీడింగ్ అయితే క్లోజ్ చేస్తూ ఉన్నాను. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.